రుద్రాణి కుట్రాలను సాక్ష్యాలతో నిరూపించిన కావ్య ఆనందంలో రాజ్ అపర్ణ షాక్లో అనామిక రాహుల్. ఇంతకు ఏం జరిగింది? అసలు రుద్రాణి కుట్రాలను సాక్ష్యాలతో కావ్య ఎలా నిరూపించింది? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా అపర్ణ వెళ్ళిపోవడంతో రాజ్ అయితే అక్కడికి వెళ్ళి, రా మమ్మీ మన ఇంటికి వెళ్ళిపోదాం అనగానే కావ్య వస్తేనే కానీ నేను రాను అంటూ అపర్ణ చెప్తుంది. ఏంటి మమ్మీ చిన్నపిల్లలా మంకుపట్టు పడతావు అనగానే, నువ్వు పెద్దవాడిలా మంకుపట్టు పట్టినప్పుడు నేను చిన్నపిల్లలా మంకుపట్టు పట్టకూడదా అని చెప్పనేసరికి, నువ్వు చిన్నపిల్లవా అనగానే, ప్రతి తల్లికి కొడుకు చిన్నపిల్లవాడే అవుతాడు, మరి నేను కూడా నీకు అలాగే కదా అని చెప్పాను. కానీ ఏంటి మమ్మీ ఎంత మంకుపట్టు పడుతున్నావు, ఎంత మూర్ఖుల్లా ఉంటావని అస్సలు అనుకోలేదురా నేను, ఇలాగ అనుకుంటే ఖచ్చితంగా నిన్ను కనకపోయి ఉండేదాన్ని అని చెప్పనేసరికి మమ్మీ అని చెప్పాను. కానీ చాలే నోరు మీరా, కోడల్ని కాపురానికి తీసుకురమ్మంటే ఇన్ని నాటకాలు వేస్తున్నావా, వెళ్ళిపో ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు ఎప్పుడైతే మనసు మార్చుకుని కావ్యని నన్ను ఇంటికి తీసుకువెళ్ళడానికి వస్తావో అప్పుడే ఇక్కడికి రా, అప్పుడు వరకు నువ్వు ఇక్కడికి రావడానికి వీల్లేదు, నా కళ్ళ ముందు ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు, దయచేసి వెళ్ళిపో అని చెప్పి ఇంకా అపర్ణ అనేసరికి, అది కాదమ్మా అని చెప్పాను కానీ వెళ్ళిపోమని చెప్పానా, నువ్వు పూర్తిగా మనసు మార్చుకుని వస్తేనే రా, లేదంటే లేదు, ఎన్ని రోజులన్నా నేను ఇక్కడే ఉంటాను, అడ్జస్ట్ అవుతూనే ఉంటాను అని చెప్పి ఇంకా అపర్ణ అనడంతో రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంట్రా మీ మమ్మీని తీసుకురాలేదే, వెనకాల వస్తుందనగానే లేదు డాడీ రానని చెప్పిందనగానే, ఏ ఎందుకంట అనగానే ఆ కళావతిని కాపరానికి తీసుకొస్తేనే కానీ మమ్మీ ఇక్కడికి రాదంట అనగానే, మరి కావ్యం తీసుకురావచ్చు కదా అని చెప్పనేసరికి, ఏంటి డాడీ ఏం మాట్లాడుతున్నారు, ఆ కళావతిని ఇంట్లో అడుగు పెట్టనివ్వను, మమ్మీ ఎన్ని రోజులు అక్కడ ఉంటుందో అది నేను చూస్తాను అని చెప్పి రాజు అయితే గదిలోకి వెళ్ళిపోతాడు. కానీ రాజు మనసంతా కూడా అపర్ణ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మమ్మీ ఇక్కడ ఏసీ రూమ్లో ఇన్ని భోగభాగ్యాల మధ్య ఉంది, అక్కడికి వెళ్తే వేడొస్తుంది, ఫ్యాన్ సౌండ్స్ వస్తాయి, అన్నీ వస్తాయి, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ రాజ్ అయితే ఉంటాడు. ఎంత ఎన్నిసార్లు అపర్ణకి ఫోన్ చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఏం చేయాలో అర్థం కాక రాజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఏదో ఒకటి చెయ్యాలి, ఆ కావ్యను నేను ఇంటికి తీసుకురావాలా, ఎప్పటికీ కళావతిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటికి తీసుకురాను అని చెప్పి రాజ్ అయితే అనుకుంటాడు. కానీ అపర్ణ గురించి ఆలోచిస్తూ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇంకా అలా ఉండగా ఇంకా చూస్తాడు. రెండు రోజులు చూస్తాడు, మూడు రోజులు చూస్తాడు. ఇంకా అలా రెండు మూడు రోజులు అయిన తర్వాత ఒక వారానికి కానీ మమ్మీని ఏదో రకంగా బ్రతిమాలి తీసుకొచ్చేయాలి, ఆ కళావతిని తీసుకొచ్చేయాలి అని చెప్పి అనుకుంటూ వెళ్ళేసరికి కావ్య కాస్త అప్పుడే బయటికి వెళ్తూ ఉంటుంది.
ఏంటి బయటికి వెళ్తున్నావా? మళ్ళీ మా కంపెనీని నాశనం చేయడానికి ఏ కంపెనీతో టైఅప్ అవుతున్నావు అని చెప్పాను. కానీ మర్యాదగా మాట్లాడితే బాగుంటుంది. నేను ఇంతకు ముందేమి ఏ కంపెనీతో టైఅప్ అయ్యి మీ కంపెనీని నాశనం చేయలేదు కదా అని చెప్పనేసరికి, అవునా, గతాన్ని మర్చిపోయినట్టున్నావు అనగానే, సరే మీరే గతాన్ని మర్చిపోకుండా ఉన్నారు, నేనే అదంతా చేశానని అనుకుంటున్నారా అనగానే, ముమ్మాటికి నువ్వే చేశావు. నిన్ను ఇంత రోజు ఇన్ని రోజులు నేను ఎందుకు దూరం పెట్టానో తెలుసా? నువ్వు ఎంత మంచిగా ఉన్నా కానీ నీ మీద ఉన్న ప్రేమ మొత్తం ఎలా నాకు పోయిందో తెలుసా? మొత్తం నిన్ను చూస్తేనే నాకు అసహ్యం కలుగుతుంది. నీ మీద కొద్దో గొప్పో జాలి ప్రేమ ఉండేది. ఆ ప్రేమతోనే నిన్ను దగ్గరికి తీసుకున్నాను, భార్యగా యాక్సెప్ట్ చేశాను. కానీ నువ్వు ఎప్పుడైతే మా అమ్మ విషయంలో అంత నిర్లక్ష్యంగా ఉండి మా అమ్మ ప్రాణాల మీదకు తీసుకొచ్చావో అప్పుడే నీ మీద నాకు అసహ్యం కలిగింది. మా అమ్మ ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా నాకు చెప్పినా కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా నిన్ను కాపరానికి తీసుకెళ్లేదే లేదు అని చెప్పాను. కానీ అవునా, అంటే అత్తయ్య గారు ఆ పరిస్థితికి రావడానికి కారణం నేనే అంటారు, అంతేనా మీరు అనేది అని చెప్పాను. కానీ ముమ్మాటికి నువ్వే నువ్వే మా అమ్మను కనుక జాగ్రత్తగా చూసుకుని ఉంటే మా అమ్మకు ఆ పరిస్థితి వచ్చేది కాదు కదా అని చెప్పనేసరికి, సరే మీకొకటి చూపిస్తాను, అది చూసిన తర్వాత కూడా అత్తయ్య గారికి ఆ పరిస్థితి రావడానికి కారణం నేనే అన్న విషయం చెప్తే సరే మీరు అన్నట్టుగానే నా మీద కోపం అసహ్యంగా ఉందిరు. కానీ ఒకవేళ కారణం నేను కాదు మరొక వ్యక్తి అన్న విషయం తెలిస్తే అప్పుడేం చేస్తారు? ఆ వ్యక్తిని ఏం చేస్తారు అనగానే, ఆ వ్యక్తిని ఏం చేస్తానా, పోలీసులకి పట్టేస్తాను, లేదా నా చేతులతో నేనే చంపేస్తాను అని చెప్పనేసరికి, సరే అయితే ఒక్కసారి ఈ వీడియో చూడండి మీకే అర్థమవుతుంది అని చెప్పనేసరికి ఇద్దరు బయట కేకలు వేసుకోవడం, లోపలున్న అపర్ణ, కనకం ఇంకా కృష్ణమూర్తి ముగ్గురు కూడా బయటికి వస్తారు. ఏమైంది కావ్య అని చెప్పాను. కానీ ఒక్క నిమిషం అత్తయ్య గారు, మీ అబ్బాయికి కళ్ళు తెరిపించబోతున్నాను, ఒక్క నిమిషం ఉండండి, నెత్తి మీద పట్టిన దెయ్యం వదిలిపోతుంది అని చెప్పనేసరికి సరేనని ఇంకా సైలెంట్ అయిపోతారు. చూడండి అంటూ ఫోన్లో ఓపెన్ చేసి చూపించేసరికి, నన్ను క్షమించండి సార్, ఆ రోజు కావ్య మేడంని ఆఫీస్కి రమ్మని ఫోన్ చేసింది నేనే, నాతో అలా చేయించింది రాహుల్ సారే, కావాలనే రాహుల్ సారు నన్ను కావ్య మేడంకి ఫోన్ చేసి ఇక్కడ ఏదో ఫ్రాడ్ జరుగుతుందని రాహుల్ సార్ చెప్పడం వల్లే మిమ్మల్ని ఆఫీస్కి రమ్మని చెప్పాను. అప్పుడు ఏదో ఫ్రాడ్ జరుగుతుందని మీకు చెప్పించాను. మీరు అక్కడే ఎక్కువసేపు ఉండేటట్టుగా అనుమానం వచ్చేటట్టుగా నేను అలా ప్రవర్తించాను. మీరు ఆ సమయంలో అక్కడికి రావడం వల్లే ఆ వాళ్ళకు ఏం ఉపయోగం ఉందో నాకైతే తెలియదు కానీ మేడం, వాళ్ళు చెప్పినట్టే చేశాను మేడం, లేదంటే నన్ను జాబ్లోంచి తీయించేస్తాను, ఏదో ఒక ఎలిగేషన్ నీ మీద వచ్చేటట్టు చేసి అని అన్నారు మేడం, అందుకనే చేశాను, నన్ను క్షమించండి సార్ అంటూ ఇంకా మాట్లాడిన మాటలైతే అన్నీ కూడా వింటాడు. విన్న తర్వాత సరే ఇది ఓకే, మీరు నేను వెళ్ళింది కరెక్ట్ కాదు అనుకుంటున్నారు, కానీ నేను వెళ్ళినంత మాత్రాన అత్తయ్య గారికి ఆ పరిస్థితి ఎందుకు వస్తుంది? రోజు వేసుకునే ట్యాబ్లెట్సే కదా, మరి ఆ రోజు ఎందుకు రిఫ్లెక్షన్ వస్తుంది? ఏ అత్తయ్య గారు మీరు సమయానికి ట్యాబ్లెట్ వేసుకోలేదా అనగానే, వేసుకున్నాను కావ్య, ఎప్పుడు వేసుకునే టైంకే నేను ట్యాబ్లెట్ వేసుకున్నాను, కానీ ట్యాబ్లెట్లో ఏదో ప్రాబ్లం ఉందని నాకు అర్థమైంది. ట్యాబ్లెట్ వేసుకోగానే రిలీఫ్గా ఉండే నాకు ప్రతిరోజు ఆ రోజు మాత్రం ట్యాబ్లెట్ వేసుకోవడంతో నా గుండె వేగం బాగా పెరిగిపోయింది. నాకు అర్థం కాలేదు, బీపీ చెమటలు అన్నీ పట్టేసి ఇంక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి వచ్చేసాననగానే, సరే అలా రావడానికి కారణం ఎవరో కూడా తెలియాలి కదా మీకు, ఈ వీడియో చూడండి అని చెప్పి వీడియోని చూపించేసరికి ఇంకా పక్కనే అపర్ణ ఉండి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అందరూ కూడా హాల్లో ఉండగా రుద్రాణి కాస్త గదిలోకి వెళ్తుంది. గదిలోకి వెళ్ళి ట్యాబ్లెట్లు అంటే నేరుగా బెడ్రూమ్ కాకుండా రెడీ అయ్యే చోటకి కెమెరా పడేటట్టుగా కెమెరాలు సెట్ చేస్తుంది. బెడ్రూమ్లో అయితే బెడ్ మీద అయితే కెమెరాలు సెట్ చేయరు, సైడ్కి అది మార్చింది పక్కకే కదా, అక్కడికి వే పడేటట్టుగా చూసేసరికి లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి ఇంకా ఏం అంటే తనకు కావ్యకి అనుమానం కలుగుతుంది. ముందుగానే అక్కడికి వెళ్ళి ఫోన్ సెటప్ చేసి వస్తుంది. ఎందుకంటే ఎప్పుడూ లేనిది రుద్రాని రాహుల్ ఇద్దరూ మాట్లాడుకోవడం స్వప్న విని కావ్యకు చెప్పేసరికి ఏదో చెయ్యబోతున్నారన్న విషయం తెలుసుకుని కావ్య అక్కడ ఆ ఫోన్ పెడుతుంది. కానీ హడావిడిలో ఆ ఫోన్ విషయం మర్చిపోయి ఆఫీస్కి వెళ్ళడం వల్ల ఇలా జరుగుతుంది. ఇంకా అయిన తర్వాత ఫోన్ కాస్త చూసేసరికి అది వీడియో కాస్త చూస్తూ ఉండగానే ట్యాబ్లెట్లు ఆ ట్యాబ్లెట్లు తీసేసి తన చీర చెంగులో పెట్టుకుని వేరే ట్యాబ్లెట్లు మొత్తం ఆ డబ్బాలో పెట్టడం అంతా కూడా కనిపిస్తుంది రాజుకి. ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. ఏంటి నమ్మలేకపోతున్నారు కదా, ఈ ట్యాబ్లెట్లు మార్చింది ఎవరో అర్థమైంది కదా, అంటే ఇప్పుడు అత్తయ్య గారికి ఆ పరిస్థితి రావడానికి కారణం ఎవరు? మీ అత్త. మరి ఈ విషయం నాకు ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అని మీరు అనుకోవచ్చు, కానీ నేను చెయ్యను అనే నమ్మకం మీకు ఉండాలి. నా భార్య అలాంటిది కాదు, మా అమ్మను నిర్లక్ష్యం చెయ్యదు అని మీరు గట్టిగా నా పట్ల ఉండుంటే ఖచ్చితంగా నేను ఆ విషయాన్ని అక్కడ బయటపెట్టి రుద్రాణి గారిని చెంప చెల్లుమనిపించేదాన్నే. కానీ మీరు అలా చేయలేదు, తప్పు మొత్తం నాదే అన్నట్టుగా మాట్లాడారు. అత్తయ్య గారు ఆ పరిస్థితికి రావడానికి కారణం నేనే, నా నిర్లక్ష్యమే అన్నట్టు మాట్లాడారు. అందుకనే నా మీద విలువ లేనప్పుడు, నా మీద నమ్మకం లేనప్పుడు నేను ఆ ఇంట్లో ఎలా ఉంటాను? అందుకోసమనే ఆ ఇంట్లో ఉండకుండా వచ్చేసాను. నా మీద ప్రేమ కలిగి నేను తప్పు చెయ్యను అని నమ్మకం మీకు కలుగుతుంది అనుకున్నాను. కానీ అది వచ్చిన రోజునే మీ ఇంటికి రావాలనుకున్నాను. ఇప్పుడైనా ఎందుకు చూపించాను తెలుసా? మీరు ఇప్పటికీ నేనే తప్పు చేశాను అని అంటున్నారు కాబట్టే ఇప్పుడు మీకు నిజాయితీ ఏంటో, నేను ఏ తప్పు చేయలేదని, చేసిందల్లా మీ రుద్రాని అత్త రాహులే అని తెలియచెప్పడం కోసమే ఈ వీడియో చూపించాను. ఈ వీడియో ఎప్పుడో చూపిస్తే నా జీవితం ఎప్పుడో బాగుపడుండేది. అలా నాకొద్దు, నా భర్త నా మీద ప్రేమతో నా మీద నమ్మకంతో అత్తవారింటికి తీసుకువెళ్ళాలి అనుకున్నాను. ఓకే, నా ఫోన్ నాకు ఇస్తే నాకు పనుంది వెళ్తాను అని చెప్పి ఇంకా అనేసరికి రాజ్ కాస్త ఫోన్ ఇచ్చేస్తాడు. అమ్మ కావ్య అని చెప్పనేసరికి వద్దత్తయ్య, ఇప్పుడు తెలిసిన తర్వాత నన్ను తీసుకువెళ్ళినా ఉపయోగం ఏముంది, అంటే నా మీద నమ్మకం కలగనట్టేనే కదా అంటూ కావ్య వెళ్ళిపోతుంది. మరి ఇప్పుడు కావ్య తప్పు చేయలేదని రాజు తెలుసుకున్నాడు కాబట్టి మరి కావ్యని ఎలా బ్రతిమాలి ఇంటికి తీసుకొస్తాడు? మరి కావ్య వస్తుందా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.